గావు పిల్లలు ఘటం కుండలు యటాపోతులు యపారిల్లలు గుగిలమ్మై సాచితోటి ఉసగొలిపే ఊదు పొగలు గణగణ గంటల మోతలు దనదన డప్పుల దరువులు గడగడగాతలు పెట్టే బైన్లోళ్ళ పెడ బొబ్బలు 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 గండి బోనం దీతుమే దేవతుల పోషవ్వకు నిండొక్క పొద్దులు బడుదుమే గోల్కొండ ఎల్లవ్వకు కొడి పుంజులెదురిద్దుమే యములడపతి పోసుకు కోటొక్క పూజలు చేద్దుమే జూబ్లీ హిల్స్ పెద్దమ్మకు మా తల్లి గంగమ్మకు. తెల్ల చీరలే నీకు తెల్ల రైకలే తెల్ల మన్నె గొర్రె పోతు నీకు తెద్దుమే డోలు దెబ్బలే సన్నాయి మోతలే శిగాలుగ శివ సత్తులు నీకు ఇష్టమే. కనుములు కట్నాలు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి కళ్ళు బుంగలు తీసుకొచ్చి తల్లి ముందు శాఖ పెట్టి కరుణించే దొరసానికి పొర్లు దండాలు పెట్టి కడుపులోని కష్టాలు ముడుపు గట్టి ముంగట పెట్టి ఓ మరువకుండ తెచ్చిన అమ్మ నీకు బోనాలే మైసి గంటి మైసమ్మ కోరి తెచ్చిన ముసారెలు నీకు ఊరును గాసేటి తల్లి పోలేరమ్మ సక్కని తల్లి మీకు తొట్టెలంటనే చల్లని తల్లి మీకు మొక్కులంటనే ఏ పేరున పిలిచినా ఆ తీరున పలికేటి అమ్మల కన్నమ్మలకు కోటి దండాలే. దండి బోనం దీతుమే బల్కంపేటెల్లమ్మకు గండ దీపం వెలిగిద్దుమే మాయమ్మ ముత్యాలమ్మకు మత్తా గొలుపు చేతుమే మా తల్లి మారెమ్మకు పచ్చికుండ బోనమెత్తుదుమే పగడాల దుర్గమ్మకు.
గావు పిల్లలు గడం కుండలు ఆట పోతులు అపారిలలు కుకిలమ్మై సాచితోటి ఉసగొలిపే ఊదు పగలు.
జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ గావు పిల్లలు నీకు ఘటము కుండాలే ఘటము కుండాలే. జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ గావు పిల్లలు నీకు ఘటము కుండాలే ఘటము కుండాలే. జో జో మేకమ్మ జో మేకమ్మ జో జో మేకమ్మ జో మేకమ్మ జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ గావు పిల్లలు నీకు ఘటము కుండాలే ఘటము కుండాలే.
ఒక్కేసి డప్పులట ఒక్క శివ సత్తులట ఒక్కేసి డప్పులట ఒక్క శివ సత్తులట కాలు గదిలియ మా ఊరాలెల్లమ్మ కచ్చే గదిలి అమ్మో మా ఊరాలెల్లమ్మ.
గావు పిల్లలు ఘటం కుండలు యటాపోతులు యపారిల్లలు గుకిలమ్మై సాచితోటి ఉసగొలిపే ఊదు పొగలు గణగణ గంటల మోతలు ధన ధన డప్పుల దరువులు గడగడ గాతలు పెట్టే పైన్లోళ్ళ పెడ బొబ్బలు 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 బొబ్బలు. అవని ఏలు తల్లి ఆది శక్తివమ్మ, దివి నుండి దిగొచ్చిన దివ్య జ్యోతివమ్మ.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. పొద్దు గదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేలే పెద్దమ్మ. కదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేల పెద్దమ్మ. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. అగ్గి దేవుడెదురు గుగ్గిల మెదురు గుగ్గిల మెదురు నాగుంబాములెదురు నడికట్టు ఎదురు నడికట్టు ఎదురు. యాపా కొమ్మాలెదురు దీపాలు ఎదురు దీపాలు ఎదురు కోడి పుంజులెదురు యాటల్లు ఎదురు యాటల్లు ఎదురు. చల్ చల్ ఇందురి ఎల్లమ్మ పొదిరడి పోషమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ. ఇందురు ఎల్లమ్మ పొదిరడి పోచమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ. తల్లి ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాకాలి వేగల్లా చూపువే ఓరుగల్లు భద్రకాళి. ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాకాళి వేగల్లా చూపువే ఓరుగల్లు భద్రకాళి. ఏడు ఏడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. ఆషాఢ మాసాన
ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా యొక్క రెడ్డికా సంఘం ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని ఐదు తరపులు కూడా కలిసి ఈ యొక్క ఆరుద్ర పండుగ నాడు మా యొక్క పూర్వీకుల యొక్క ఆచారం ప్రకారము అనవాయితీగా ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతున్నది. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవకోటి సమస్తము జీవకోటి సమస్తం అంతా కూడా హాయిగా ఉండాలని, పశుపక్షాదులు క్రిమి కీటకాదులు సుఖంగా ఉండాలని, జీవకోటి అంతా కూడా హాయిగా ఉండాలి, పశు పాడి పంటలు సమృద్ధిగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, పిల్లాజల్లు అందరూ కూడా సబ్బండ వర్ణాలు అన్ని కులాల అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆ యొక్క వనదేవతలకు తర్వాత గ్రామ దేవతలకు అన్నిటి కూడా మొక్కులు చెల్లించి ఈ యొక్క పండుగను మా యొక్క రెడ్డికా సంఘంలో ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో మా యొక్క పుర ప్రముఖులు గుమ్ముల సాయిరెడ్డి గారు, రుద్ర సత్యనారాయణ గారు, మన గుంత గంగాధర్ గారు, మన ఎంచా సర్పంచ్ ప్రవీణ్ గారు, వడల శంకర్ గారు, సూర లింగారెడ్డి గారు, మళ్ళీ తర్వాత అందరూ మా యొక్క కుల పెద్దలు, ఐదు తరపుల పెద్ద మనుషులు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నందుకు వారికి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పోతా రాజులాట పొర్లు దండాలు పొర్లు దండాలు, అబ్బబ్బా అనిపించే ఊగేసిగాలు ఊగేసిగాలు.